ఉరుకులు పరుగుల నేటి జీవితంలో మనుషులకు మానసిక ఒత్తిడి ఓ ప్రధాన సమస్యగా మారింది. దీనివల్ల మానసిక ప్రశాంతత లేక అనేక రోగాలు చుట్టుముడుతున్నాయి. వీటిని జయించాలంటే నిత్యం యోగా చేయడం ఉత్తమ మార్గం అంటున్నారు యోగా గురువు నాగేశ్వరరావు. ప్రజలకు యోగాపై అవగాహన కల్పిస్తూనే వివిధ పోటీల్లో అనేక అవార్డులు సొంతం చేసుకుంటున్నారు ఈయన. జాతీయ, అంతర్జాతీయ యోగా పోటీల్లో ఉత్తమ ప్రదర్శనలిస్తూ దేశానికి పేరు ప్రఖ్యాతులు తీసుకువస్తున్న నాగేశ్వరరావుపై కథనం.
ప్రతి మనిషి నిత్య జీవితంలో ఒత్తిడిని తగ్గించుకుని ఆరోగ్యాన్ని రక్షించుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించాలంటున్నారు ఈయన. శరీరాన్ని కాపాడుకోవడంలో యోగా మంచి సాధనం అని చెబుతున్నారు. అందుకే దానిలో మెలకువలు నేర్చుకుని ఆసనాలపై పట్టు సాధించారు. వయసు కేవలం అంకె మాత్రమేనని చెబుతూ యోగా పోటీల్లో బంగారు పతకాలను కైవసం చేసుకుంటున్నారు. దేశ ఖ్యాతిని ఇనుమడింపజేస్తున్నారు నాగేశ్వరరావు. సూర్యాపేటకి చెందిన సత్యనారాయణ, దుర్గమ్మ దంపతుల కుమారుడు నాగేశ్వరరావు డిగ్రీ చదువుకున్నారు. హైదరాబాద్లో కంప్యూటర్ కోర్సు నేర్చుకుని సూర్యాపేటలో హార్డ్వేర్ షాప్ నిర్వహిస్తూనే స్వామినారాయణ గురుకుల పాఠశాలలో పార్ట్ టైం యోగా టీచర్గా పనిచేస్తున్నారు. విద్యార్థులకు, ప్రజలకు శిక్షణ ఇస్తూనే తాను దానిపై మరింత పట్టు సాధించేలా సాధన చేస్తున్నారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయి యోగా పోటీల్లో పాల్గొంటున్నారు నాగేశ్వరరావు. నిత్యం పని ఒత్తిడి, సరైన నిద్రలేక ఇబ్బందులు పడే తాను యోగాను ఆశ్రయించినట్లు నాగేశ్వరరావు చెబుతున్నారు. దానితో తనకు మంచి ఉపశమనం లభించిందని అంటున్నారు. అంతేకాకుండా నేర్చుకున్న యోగాతో పలు పోటీల్లోనూ పాల్గొంటున్నట్లు తెలిపారు. యోగాను విద్యార్థులకు నేర్పిస్తూ వారిని సైతం జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు తీసుకెళ్లాలని చెబుతున్నారు నాగేశ్వరరావు.
2014లో మా పేరెంట్స్ సహాయంతో సూర్యాపేటలో ఎంజీ రోడ్లో కంప్యూటర్ షాప్ రెంట్కి తీసుకొని నడిపిస్తున్నాను. శ్రీ స్వామినారాయణ గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్లో నేను యోగా టీచర్గా చేస్తున్నాను. అక్కడ కూడా నేను కొద్దిమందిని ఎవరైతే యోగాలో ఇంట్రెస్ట్గా చూపించి ఇంట్రెస్ట్ అనిపించి ఉన్న వాళ్ళని యోగాసనాస్ నేర్పించి వాళ్ళని కూడా పోయిన సంవత్సరం అంటే 2024 అండ్ 23లో కూడా కాంపిటీషన్ తీసుకెళ్ళాను. వాళ్ళు ఒక ఇద్దరు రాష్ట్ర స్థాయి వరకు వచ్చారు, కొద్దిమంది జిల్లా స్థాయి వరకు వచ్చారు. నేను చేసేది కంప్యూటర్ వృత్తి. దాంట్లో చాలా ప్రెషర్స్ కూడా ఉంటాయి. తొందరగా చేయాలి అండ్ కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ కావు. ఆ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలి ఆలోచించాలి.
సో నిద్ర తక్కువ ఉంటుంది. దాన్ని నేను ఎలా ఓవర్కమ్ చేస్తున్నానంటే ఇలా యోగా చేయడం ద్వారానే ఇంతవరకు ఇంత హ్యాపీగా ఇంత ఫిట్గా ఉంటాను కారణము యోగా మాత్రమే. యోగా చేయడం ద్వారానే నేను షాప్ని విజయవంతంగా నడుపుతున్నాను.
నాగేశ్వరరావు యోగా పోటీల్లో పాల్గొంటే పసిడి పథకాలు గ్యారెంటీగా మారాయి. 2015లో మొదలైన తన యోగా ప్రయాణంలో ఇప్పటి వరకు 50కి పైగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని ప్రశంసా పత్రాలను కైవసం చేసుకున్నానని చెబుతున్నాడు నాగేశ్వరరావు.
దిల్సుఖ్ నగర్లో ఉన్న సత్యనారాయణ స్వామి టెంపుల్లో ఎవ్రీడే ఈవినింగ్ కోర్స్ ఉండేది. అలా ఈవినింగ్ అండ్ మార్నింగ్ క్లాస్కి వెళ్తూ అక్కడ 7 రోజుల కోర్స్ని నేను కంప్లీట్ చేశాను. సూర్యాపేటకు వచ్చి సూర్యాపేటలో ఒక సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రం అండ్ భానుపురి ఉన్నత యోగా శిక్షణ కేంద్రం, అక్కడికి వెళ్ళి నేను హైదరాబాద్లో నేర్చుకున్న సాధనని అక్కడ కంటిన్యూ చేసేవాడిని. ఆ కాంపిటీషన్లో ఎలాంటి సిలబస్ ఉంటుంది, ఏమేమి ఆసనాలు వేయాలి అని తెలుసుకొని వాటిని సూర్యాపేటలో ప్రాక్టీస్ చేసి 2015లో జరిగింది కాంపిటీషన్. అక్కడికి నా ఏజ్ గ్రూప్లో 5గురు వచ్చారు. ఫైనల్ రౌండ్లో నేను ఫస్ట్ విన్నర్గా వచ్చాను అనమాట. 2015లో మొదలైన నా కాంపిటీషన్ ప్రయాణం, సో ఇంతవరకు నేను 2025 వరకు 50 పైగా జాతీయ అండ్ అంతర్జాతీయ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను.
2022లో బెంగళూరులో నిర్వహించిన వరల్డ్ కప్ ఆఫ్ యోగాసన స్పోర్ట్స్లో బంగారు పతకం సొంతం చేసుకున్నారు నాగేశ్వరరావు. ఢిల్లీలోని ఇందిరాగాంధీ స్టేడియంలో జరిగిన రెండో ఆసియా యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్లో తెలంగాణ నుంచి 2 స్వర్ణాలు, ఒక కాంస్యం పతకాలు సాధించాడు. దీంతో ఎల్బీ స్టేడియంలో జరిగిన 11వ యోగా దినోత్సవంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేతుల మీదుగా ఆయనకు సన్మానం చేశారు.
2022లో అండ్ 23లో జరిగిన ఎస్వ్యాస యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ యోగాసన స్పోర్ట్స్ ఫెడరేషన్ వాళ్ళు నిర్వహించిన కాంపిటీషన్లో మొదటి బహుమతి వచ్చింది. నాకు ఎందుకు అంత హ్యాపీగా ఉంది అంటే అది 18 సంవత్సరాల విభాగం పైన వాళ్ళందరూ చేసేదన్నమాట. అప్పుడు నా వయసు 39 సంవత్సరాలు. అండ్ దాని తర్వాత నేషనల్ యోగాసన స్పోర్ట్స్ ఫెడరేషన్ NYSF వాళ్ళు నిర్వహించిన జోధ్పూర్లో నిర్వహించిన కాంపిటీషన్లో అండ్ దుండిగుల్, తమిళనాడు దుండిగుల్లో నిర్వహించిన కాంపిటీషన్లో ఫస్ట్ ప్లేస్ వచ్చింది. రీసెంట్గా జరిగిన సెకండ్ ఏషియన్ యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్లో నాకు 3 విభాగాల్లో 3 ఈవెంట్లలో నాకు 2 గోల్డ్ వచ్చాయి అండ్ ఒకటి సిల్వర్ మెడల్ వచ్చింది. అది ఇందిరాగాంధీ స్టేడియంలో ఢిల్లీలో జరిగింది. నా ఫస్ట్ కాంపిటీషన్ వచ్చేసి 2015లో కోల్కతాలో జరిగింది. నాకు అప్పుడు 5th place వచ్చింది. 2016, 17, 18, 19 అలా నేను ప్రతి ఇయరు అన్ని కాంపిటీషన్లు పార్టిసిపేట్ చేస్తున్నామని. తర్వాత జోధ్పూర్ వెళ్ళాను. జోధ్పూర్లో నాకు సెకండ్ ప్లేస్ వచ్చింది.
2036లో జరిగే ఒలింపిక్స్లోనూ పాల్గొని భారత్కు బంగారు పతకం తీసుకురావడమే తన అంతిమ లక్ష్యమని అంటున్నారు నాగేశ్వరరావు.